Hi friends, welcome back to Smart Swapna Surat అండి. సూరత్ నుంచి వ్లాగ్స్ అయితే వస్తున్నాయి, మీరు చూస్తున్నారు. ఈరోజు స్పెషల్గా వచ్చేసి మా పెళ్లి రోజు నాటి వ్లాగ్ అండి. పెళ్లి రోజు నాడు వచ్చేసి మేము సూరత్లో చాలా ఫేమస్ టెంపుల్ అయిన శ్యామ్ మందిరంకి అయితే వెళ్ళామండి. సూరత్లో ఇప్పుడు వచ్చేసి మినిమం ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అయితే ఉంటున్నానండి. కాకపోతే అక్కడికైతే ఎప్పుడూ వెళ్ళలేదు. ఈరోజు ప్రత్యేకంగా మా ఆయనను వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న టెంపుల్కి వద్దండి, మనం శ్యామ్ మందిరంకి అయితే వెళ్ళామని అక్కడికైతే వెళ్ళాము. చాలా ఫేమస్ టెంపుల్ అండి. మేమున్న దగ్గర నుంచి అక్కడికైతే ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మేమిద్దరం వచ్చేసి మా పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టేసి స్టార్ట్ అయిపోయాము. పిల్లల్ని తీసుకెళ్తే బైక్ మీద వచ్చేసి నలుగురు పట్టరు కాబట్టి అందుకే మేము ఇద్దరం అయితే వెళ్ళేసాము. అలాగే మా పిల్లలు కూడా మేము రాము, మీరే వెళ్ళండి అన్నారు. ఇక వెళ్తుంటే మా సూరత్ అందాలు మీకు చూపిద్దామని ఇలా వీడియో అయితే తీశానండి. సూరత్ చూసారు కదా ఎంత నీట్గా క్లీన్గా ఉంటుంది. సూరత్కి వచ్చేసి smart city, clean city, diamond city, ఇలా ఫ్లైఓవర్ సిటీ అని చాలా పేర్లు ఉన్నాయండి. ఫ్లైఓవర్లు కూడా చాలా ఉంటాయి. సూరత్ మొత్తం వచ్చేసి లోకల్ ఏరియా కూడా సిటీ ఏరియా లాగా క్లాస్గా ఉంటుంది. ఇక మేము వచ్చేసి మార్నింగ్ టిఫిన్ చేసాము, అలాగే స్వీట్ కూడా చేశాను, షెమ్యా పాయసం అయితే చేశానండి. అది తిన్న తర్వాత మేము స్టార్ట్ అయిపోయాము. మేము టెంపుల్కి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే బంద్ చేస్తారు. ఆ లోపల మేము దర్శనం చేసుకోవాలని తొందర తొందరగా అయితే లోపలికైతే వచ్చేసామండి. తొందరగా దర్శనం చేసుకున్నాము. నేను వచ్చేసి కృష్ణుడు ఉంటాడనుకున్నాను, కాకపోతే ఇక్కడ గుజరాతీ దేవుడైన శ్యామ్ దేవుడైతే ఉన్నాడండి. అది ఏం దేవుడా అని చూద్దామని పరీక్షగా చూసినా నాకైతే కనబడలేదు. మొత్తం పువ్వులతో అలంకరించేశారు. అయినా సరే దేవుడే కాబట్టి చక్కగా నమస్కరించుకున్నాను. గుడి అయితే చాలా పెద్దగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. మేము క్లోజ్ చేసే టైంకు వెళ్ళాం కాబట్టి ఎక్కువ మంది అయితే లేరండి. చూసేశారు కదా, మా దర్శనం అయిపోయిన వెంటనే క్లోజ్ అయితే చేసేశారు. గుడి అయితే చాలా ప్రశాంతంగా పెద్దగా ఉంటుంది. సూరత్లో ఉన్నవారైతే ఎవరైనా సరే ఈ గుడిని ఖచ్చితంగా విజిట్ చేస్తారు. సూరత్లో వచ్చేసి అంబాజీ టెంపుల్, అమ్మవారి టెంపుల్, అలాగే ఈ శ్యామ్ మందిరం అనేది చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే అంబాజీ గుడికి అలాగే శ్యామ్ మందిరంకి అయితే వెళ్తూ ఉంటారు. గుడిలో ఉన్నంతసేపు అయితే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. గుజరాత్లో కానీ మహారాష్ట్రలో కానీ అలాగే మధ్యప్రదేశ్లో కానీ ఇలా గుడి కట్టడాలు అయితే చాలా బాగుంటాయి. అలాగే నీట్గా క్లీన్గా కూడా ఉంటాయి. ఎక్కువగా మన గుజరాత్లో వచ్చేసి పెద్ద పెద్ద మందిరాలలో అయితే అసలు కొబ్బరికాయలు అయితే కొట్టనివ్వరండి. ఒకవేళ కొబ్బరికాయలు కొట్టాలంటే వాటికి ప్రత్యేకంగా ఒక ప్లేస్ అయితే ఉంటుంది. గుడి మాత్రం అలాగే గుడి ఆవరణ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా గుడి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ పెయింట్ తోటి వచ్చేసి చాలా బాగుంది.
ఇక మా దర్శనం అయిపోయి మేము బయటికి వెళ్ళేసరికి అయితే వన్ థర్టీ అయిందండి. గుడి కూడా క్లోజ్ చేసేసారు. మేము తొందర తొందరగా వెళ్ళినందుకైతే దేవుడైతే మాకు దర్శనం అయిపోయాడు. మళ్ళీ ఒకసారి అయితే నిమ్మలంగా వెళ్దాం అనుకుంటున్నాము. వెళ్ళినప్పుడు మళ్ళీ షూట్ చేసి అయితే పెడతాను. చూసారు కదా గుడి ఎంత అందంగా ఉంది, చాలా పెద్దగా ఉంది. అలాగే బిల్డింగ్ మధ్యలో ఉంది. చూసారు కదా, చుట్టూరుగా వచ్చేసి షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. శ్యామ్ మందిర్ నుంచి వచ్చేటప్పుడు నేను ఒక గులాబీ పువ్వు అయితే తెచ్చుకున్నానండి, చాలా బాగుంది. అలాగే మేము శ్యామ్ మందిర్ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ నరేంద్ర మోడీ ఇండ్లు అయితే ఉన్నాయండి, అవి కూడా చూసి వచ్చేసాము. ఇక్కడ ఆ ఇళ్ళను వచ్చేసి ఆవాస్ ఇండ్లు అంటారండి. తక్కువ పేమెంట్ తోటి వచ్చేసి మనకు ఆ ఇండ్లు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చాలామందికి ఇక్కడ అలా ఇండ్లు అయితే వచ్చేసాయండి. అలాగే నేను శ్యామ్ మందిరం నుంచి వచ్చేటప్పుడు ఒక గులాబీ పువ్వు అయితే తెచ్చుకున్నానండి, దేవుని దగ్గర పెట్టేశాను. ఇదండి మా పెళ్లి రోజు వ్లాగు. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.